ఇక మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు, షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. అయితే ఈ సందర్భంగా రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. నియోజకవర్గ స్థాయిలో ప్రస్తుతం 4686 కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయని తెలిపారు. మాజీ మంత్రి లక్ష్మారెడ్డిపైన విమర్శలు గుప్పించారు. మాజీ మంత్రి లక్ష్మారెడ్డి నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలోనే లక్ష్మారెడ్డి అవినీతిని బట్టబయలు చేస్తానని పేర్కొన్నారు.
గత పాలకులు 10 సంవత్సరాల్లో కోడలు వచ్చినా గానీ రేషన్ కార్డు ఒక అడిషన్ కావాలంటే కూడా ఒక పని జరగలేదు, కొత్త రేషన్ కార్డు రాలేదు. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు 4686 రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు వచ్చినాయని చెప్పి కూడా తెలియజేస్తాను. అది కూడా ఈ 5 మండలాలు, మన ఊరుకొండ మండలంలో అక్కడ ఒక 163 కొత్త రేషన్ కార్డులు. ఇదే కాకుండా అడిషన్లు దాదాపు అంటే కోడలు వచ్చినా గానీ, పిల్లలు పెద్దగైనా కానీ వాళ్ళ పేర్లు కానీ, పిల్లల పేర్లు యాడ్ చేయాలన్నా కానీ వాళ్ళు దాదాపు 20,692 ఏమో ఈ 5 మండలాల్లో అడిషన్లు జరిగినాయి. అదే విధంగా 1300 అడిషన్లు దాదాపు ఊరుకొండ మండలంలో జరిగినాయి. అంటే ఈ ప్రక్రియ ఇంతటితో ఆగిపోదు. మీ ఎవరైనా కానీ మీరు కొత్త రేషన్ కార్డు కావాలంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టుకోవచ్చు, ఎంక్వైరీ జరుగుతుంది, కొత్త రేషన్ కార్డు ఇస్తాము, ఇంతటితో ఆగిపోదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ 1వ తారీఖు మళ్ళీ సన్నబియ్యం 3 నెలల కోసము ఈ 1వ తారీఖు నుండి మళ్ళీ మీకు సన్నబియ్యం ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.